ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లోకిని రాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అని చెప్పేసి స్కీమ్ ఇస్తారా? నీళ్ళు చేసుకోవాలి, వాళ్ళకు రాగి స్నానం కల్పించాలి, వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి, ఉపాధి కల్పించాలని చెప్పేసి సభలలో మాట్లాడిండ్రు కదా. దానికి మేము ఎంతో గర్వపడ్డాం, గౌరవపడ్డాం. కానీ అదే ఇప్పుడు మీ ప్రభుత్వంకి వచ్చారు కదా, ఇప్పుడు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు, వారు ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి ఇదే స్కీము గత ప్రభుత్వం మా నోట్ల మన్ను పోసింది. మరి మీరు మాకు ఇంత తేనె పోయచ్చు కదా, మాకు ఇంత అన్నం పెట్టచ్చు కదా, మరి మీరు ఎందుకు ఆలోచిస్తలేదు అని చెప్పి అడుగుతా ఉన్నా ఇప్పుడు. కాబట్టి మీరు ఏదైతే అన్నారో అన్న మాట ప్రకారంగా మీరు నిలబెట్టుకోండి. గత ప్రభుత్వం ఇచ్చింది జియో ఉన్నది, మేము అందరూ ఆశపడుతున్నాం. తెలంగాణ వ్యాప్తంగా 50,000 కుటుంబాలు తక్కువగా 2,50,000 మంది ఓటర్లు అన్నట్టు అది. వాళ్ళకు మీరు ఏదో కొంత మీరు భరోసా ఇచ్చి, కొంత బడ్జెట్ ఇచ్చి, ఊరికి దూరంగా స్థలాలు కేటాయించి శాస్త్రీయ పద్ధతిలో పందుల ఫామ్లలో పెంచుకోవడానికి మీరు అవకాశం ఇచ్చేది ఉంటే మొత్తం రాష్ట్రం మొత్తంలో తెలంగాణ ఎరకల జాతి మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి దండోపదండాలుగా మేము మద్దతు చెప్తాం. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. మూడవది, ఏదైతే గత ప్రభుత్వము అన్ని కులాలకి ఆత్మగౌరవ భవనాలు కట్టించారు, ఆ సందర్భంలో మేము కూడా అడిగినాం. ఇలా సేవలాల్ మహారాజు అద్దాల మెడలు కట్టించారు, రోడ్ నెంబర్ 10లో బంజారా భవన్ కట్టించారు. అలాగనే కొమరం భీం భవనం కూడా 25 కోట్లతోటి అద్దాల మేళ కట్టించారు గత ప్రభుత్వం కేసీఆర్ గారు. మేము అడిగినాం, మరి మేము తెలంగాణ ఉద్యమం చేసినాం, మేము తెలంగాణ కోసం పోరాటం చేసినాం, మేము తెలంగాణలో కూడా మా జాతి మొత్తం మా సాక్రిఫైస్ చేసింది, మరి మేము అన్యాయం చేసినాం తెలంగాణకి, మేము తెలంగాణ బిడ్డలం కాదా, మీ తెలంగాణ లేమా, మేము తెలంగాణ ఓట్లు వేయలేదా, ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు మీకు గెలవలేదని చెప్పేసి మేము ఉద్యమం చేసినాం, పోరాటం చేసినాం, మాకెందుకు ఇవ్వరని చెప్పి అడిగినాం. దానికి అనుగుణంగానే మరి కేసీఆర్ గారు గుర్తించి 2018 ఆగస్టు 11 తారీఖు నాడు మరి ప్రగతి భవన్ పిలిపించుకొని మరి నిజాంపేటలో హైదరాబాద్లో ఎకరం భూమి ఇచ్చి 3.5 కోట్లు పెట్టి మరి ఎరుకల ఆత్మగౌరవ భవనం నిర్మించినటువంటి పరిస్థితి కనిపించింది. అది కూడా పూర్తి కాలేదు, అసలు పూర్తిగా ఉన్నది. కనీసం మీరన్నా మరి ఆ ప్రభుత్వ నిధులే కదా, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉన్నది, మీ నిధులే కదా, కనీసం ఇప్పుడు ఏదైతే భవనం ఉన్నదో అది నిరుపయోగంగా ఉన్నది. పిల్లల చదువు కోసం మేము అడిగినాము, అది అక్కడ ఉన్న చుట్టూ కాంపౌండ్ వాల్ లేదు, బోర్ లేదు, బాత్రూమ్ లేవు, పైన పిల్లలు ఉండడానికి రూమ్స్ లేవు, తర్వాత వంటశాల పట్టుకోవడానికి వంటశాల గదులు లేవు. ఇటువంటి పరిస్థితులలో ఆ భవనం పట్టిగా పోతా ఉన్నది. దయచేసి ప్రభుత్వం ఆలోచించి, ట్రైబల్ డిపార్ట్మెంట్ ఆలోచించి ఒక 5.5 కోట్లు బడ్జెట్ ఇస్తే అది మొత్తం బిల్డింగ్ మొత్తం అయిపోతుంది. తెలంగాణ వ్యాప్తంగా పిల్లలందరూ చదువుకోవడానికి అది ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.